ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి మునగాకు తాలింపు అండి ఇది. ఈ మునగాకు తాలింపు అయితే చాలా బాగుంటుంది. Hi friends, welcome to my channel. ఒక్కో ఊర్లో ఒక్కో సాంప్రదాయం ఎలా ఉంటుందో అలాగే ఒక్కో ఊర్లో వంటని ఒక్కో రకంగా అయితే చేసుకుంటారు. మునగాకు తాలింపు అయితే మా ఊర్లో ఇలా చేసేస్తాం. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఊర్లో కూడా ఇలా చేసే పని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ ఎక్కువ ప్యాకెట్స్ అయితే వాడొద్దండి, కల్లుప్పునే కొంచెం, అంటే నార్మల్గా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, దాన్నే మిక్సీ పట్టుకొని అయినా రోట్లో దంచుకొని అయినా సాల్ట్గా చేసి అయితే పెట్టుకోండి. సాల్ట్ వాడడం అంత మంచిది కాదు. అలా దంచి పెట్టుకున్న ఉప్పునైతే వేసి కొంచెం వాటర్ పోసి నేను బాగా పుల్లలు తీసేసిన మునగాకునైతే వేసానండి. బాగా ఉడకాలండి ఇది. ఉడికిన తర్వాత అయితే కొంచెం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి, ఎందుకంటే అడుగంటిపోతుంది. అడుగంటిన మునగాకు చేదొచ్చేస్తుంది, ఉప్పు ఎక్కువైనా చేదొచ్చేస్తుందండి. కొంచెం చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చేసుకుంటే నోటికైతే రుచిగా కమ్మగా అయితే చక్కగా అయితే తినేయచ్చు. అన్నంలో ఇదే కలుపుకొని కూడా తినేస్తారండి కొంతమంది. రసం పెట్టుకొని మునగాకు తాలింపైన, పప్పు మునగాకు తాలింపైన చేసుకోవచ్చు. మునగాకు పౌడర్ కూడా చేసి పెట్టుకొని ఎప్పుడైనా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలా కాకుండా ఇలా తాలింపు వీక్లీ ఒకసారి, అంటే వారానికి ఒకసారైనా వారంలో 2 సార్లు అయినా తినచ్చు. ఈ కార్తీక మాసం పోయింది కదండి, కార్తీక మాసం పోయిన తర్వాత అయితే మునగాకుకి పురుగు పట్టేస్తుంది. సో అంతలోపే తినేయాలి మనము. అందుకని నేనైతే చేసేసుకున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చెట్టు ఉంది. చూడండి, నేను రోట్లో అయితే ముందుగా తెల్లగడ్డలు అయితే దంచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఉప్పు కొంచెం వాటర్ వేసి ఉడికించిన మునగాకునైతే రోట్లో వేస్తున్నాను. దీన్నైతే బాగా దంచుకోవాలి చేత్తో కలుపుకుంటూ, చేత్తో అయినా గరిటతో అయినా కలుపుకోండి. కలిపేసిన తర్వాత చూడండి, పల్లీల పౌడర్, వేరుశనగ పప్పులు, ఎండుమిర్చి విత్ ఉప్పు వేసి పౌడర్ చేసి అయితే పెట్టుకుంటాను నేను స్టోరు. స్కూల్కి వెళ్ళేదానికి టైం అయిపోతుందని ఇలాంటి పొడులు అవన్నీ కొంచెం ప్రిపేర్డ్గా పెట్టుకుంటాను. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్లు అయితే అప్పటికప్పటికే చేసుకోవచ్చండి. నాకు లేట్ అయిపోతుందని ఇలా అయితే ప్రిపేర్ చేసేస్తాను. చూడండి, నేను దంచిన తెల్లగడ్డలు, ఆకు దంచాను కదండి, ఆకులు ఆ పొడేసి అయితే ఇట్లా దంచుతూ గంటితో అయితే బాగా కలపాలి. సాల్ట్ పొడిలో ఉంటుంది కాబట్టి కొంచెం ఆకులో వేసాం కాబట్టి సరిపోతుందండి. ఈ మునగాకు తాలింపు తింటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో వేసుకుని కానీ ఉత్తి మునగాకే వేసుకొని తినేయచ్చండి. మీరు ఎవరైతే ఇలా చేసుకుంటారో వాళ్ళు నాకు కామెంట్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని ప్రోత్సహిస్తున్నందుకు మీకు అందరికీ నా ధన్యవాదాలండి.